హాయ్ ఫ్రెండ్స్, ఇది 3వ నెల 29వ తారీఖు 2025. విషయం ఏంటంటే, ఒక మనిషి చనిపోయాడండి. చనిపోయాడు, వాడు చెడ్డోడో మంచోడో చనిపోయాడు. ఒక మంచోడు గురించి చెడ్డగా చెప్పటం ఎందుకు, ఒక చెడ్డోడు గురించి మంచి చెప్పటం ఎందుకు? సరే వాడు చచ్చిపోయాడు, పని అయిపోయింది, వాడిని తిట్టొద్దు. సరే వాడు పని వచ్చింది, ముగించబడ్డాడు, వెళ్ళిపోయాడు. భూలోకంలో ఒక పని ఉంది, ఆ పని ముగించుకొని వెళ్ళిపోయాడు. చనిపోయిన తర్వాత కూడా దేనికండి వాళ్ళు అంటాం అది? ఎందుకంటే సరే చనిపోయాడు, ఆడు ఎక్కడికో వెళ్ళిపోయింది ఆత్మ, సరే అక్కడికి వెళ్ళిపోయింది, దేనికి చెప్పండి, అనవసరం కదా. ఇప్పుడు మంచిని మంచి అని చెప్పండి, చెడు చెడు అని చెప్పండి. లేని పుకార్లు లేని మాటలు పుట్టించకండి, అదొకటి. కొంతమంది సేమ్ ఫ్రెండ్షిప్ చేస్తుంటారు కదా, ఒక మనిషితో ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు ఎవరు మంచి ఎవరు చెడు అనేది ఒకసారి రెండు సార్లు ఆలోచించండి. ఒక మనిషితో ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు నీ పక్కన ఉన్నోడు మంచోడు అనుకోండి, మీకు ప్రాబ్లం ఉండదు. అదే ఒక ఎదవ అనుకోండి, అది మీకే ప్రాబ్లం. ఎందుకంటే ఒక సన్నాసి ఒక ముండతో మీరు సావాసం చేసేటప్పుడు అది మీకు ఇబ్బందే, పక్కింటి వాళ్ళకి ఇబ్బందే, ఎదిరింటి వాళ్ళకి ఇబ్బందే అన్నట్టు జరుగుతుంది. ఏంటంటే ఇబ్బంది. ఎందుకంటే ఒకటితో ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు వాడు మంచోడా చెడ్డోడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. వాడు తాగుబోతాడు అనుకోండి, మీ జీవితం చికాకు, మీ బ్రతికే చికాకు. ఆడితో చికాకు చేసి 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 ఫ్రెండ్షిప్ ఆడితో మీరే చికాకు అవుతారండి. ఒక మంచోడితో చేయండి. ఇప్పుడు మాటలు చెప్పేవాళ్ళు ఉంటారు పాపం, వాళ్ళు చెబుతూ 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 ఉంటారు. కొంతమంది వాగుతుంటారు, కొంతమంది ఏం వాగుతారో ఏం మాట్లాడతారో ఏం తిడతారో తెలియదు పాపం, అది వేరే విషయం, దాన్ని వదిలేయండి. కొంతమంది కల్లా కపటం లేని మాట్లాడతారండి. ఇక సపోజ్ నన్నే తీసుకోండి, కల్లా కపటం లేని మాటలు మాట్లాడతాను, నేను ఏం మాట్లాడతాను నాకు ఒక్కోసారి తెలియదు. సరే నన్నే తీసుకోండి, కల్లా కపటం లేని మాటలు మాట్లాడే లోపల ఏ పగతత్వం ఏమీ ఉండదండి. వాళ్ళు ఫ్రెండ్షిప్ కూడా వాళ్ళ మంచితనం కూడా ఒక గొప్పగా ఉంటుంది. వాళ్ళు బాధపడే తత్వం కూడా అలాగే ఉంటుందండి. ఎందుకంటే ఒక మంచోడిని మంచిగా చూడండి, చెడ్డోడిని చెడ్డగా చూడండి. ఒక ఎదవ అనేవాడు సన్నాసి అడుగుడు అని ఉండడు. వాడు ఎప్పుడు ఎదవ సూపుడు, ఎదవ మాటలు, ఎదవ గురించి ఎదవ ఎదవ మాటలు చెబుతుంటాడు. ఎదవగా ఎదవగా ఎదవగానే ఉంటాడు. అలాంటి వాడితో సావాసం చేస్తే రేపు మీరు ఎదవలు అవుతారు, మీరు సన్నాసులు అవుతారు, మీరు ఉండవుతారు. కానీ అలాంటితో సావాసం చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు జాగ్రత్త. ఎందుకు ఫ్రెండ్షిప్ చేస్తాను, నువ్వు ఎవరితో చేస్తాను, ఎవరితో చేస్తాను, ఒకటో రెండు సార్లు లక్కేసుకోండి. మీరు లక్కేసుకోండి, మీరు లక్కేసుకొని ఒకసారి ఒకసారి రెండు సార్లు లక్కేసుకోండి. ఎందుకంటే ఒకరితో ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు మంచిగా చెడ ఒకటి రెండు సార్లు లెక్కేసుకోండి. మళ్ళీ భూకంపం ఒకటి వచ్చింది, ఏ దేశంలోనో వచ్చింది, దగ్గర దగ్గర 10,000 మందో ఎంతో 2,000 మంది 3,000 మందో చనిపోయినారు అంటున్నారు. మళ్ళీ మన దేశంలో ఒక భూకంపం ఉండనుంది, మన దేశంలో కూడా భూకంపం రానుంది. అసలు ఇద్దరు దేశాన్ని బాగా వణికిస్తుంది. సునామీ కూడా అతి రేంజ్లో సునామీ కూడా ఉంది. ఈ సునామీ హెచ్చరికలు ఎగురుతాయి, ఆ సునామీ హెచ్చరికలు ఎగురుతాయి, ఆ సునామీ హెచ్చరికలు కూడా ఎగురుతాయండి. ఆ సునామీ హెచ్చరికలు ఎప్పుడు చెలరేగుతాయో ఎప్పుడు వస్తాయో తెలియదు. సునామీ హెచ్చరికలు కూడా ఎగురుతాయి. జాగ్రత్త, మనం ఫ్రెండ్షిప్ అనేది కూడా జాగ్రత్తగా ఉండాలి, అనేది జాగ్రత్తగా ఉండాలి. ఉన్నప్పుడు అయితే మనం చేసేటప్పుడు కూడా జాగ్రత్త అండి. ఈ భూకంపం, సునామీ, పుకారు మాటలు బాగా పుకారు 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 పుకార్లు బాగా పుడతాయి చూడండి. ఈ సంవత్సరం బాగా పుకారు పుట్టిస్తారు. కుక్క బిడ్డ పుట్టింది, నక్కక బిడ్డ పుట్టింది, ఇంకో ఏదైంది, ఇంకేదో అయింది అని పుకార్లు పుట్టిస్తారు. జరిగేది ఎంత, చెప్పేది ఎంత. జాగ్రత్త. ఈ పుకారు మాటల వల్ల మన జీవితం మన ఇంట్లోనే పుట్టవచ్చు. ఆ పుకారు మాటలు మన ఇంట్లోనే పుట్టవచ్చు, పక్కింటోడు ఇంట్లో పుట్టవచ్చు, ఇంకెక్కడైనా పుట్టవచ్చు. ఆ చెప్పే మాటలు చెప్పే విధానాన్ని ఎక్కడెక్కడో పుట్టింది. జాగ్రత్త. ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఏమో ఈ జీవితం ఎలా ఉందో, ఈ సంవత్సరం ఎలాగుందో అర్థం కావట్లేదండి. వానలనేవి ఉన్నాయి, కొన్ని కొన్ని దేశాల్లో, కొన్ని రాష్ట్రాల్లో పడి చికా చేస్తున్నాయి. మళ్ళీ మన దేశానికి ఒక వరదలు ఉన్నాయి. మళ్ళీ ఈ ప్రయాగ్లో ఏదో అంటున్నారు కదా, మళ్ళీ ఏదో వరదలు, సారీ క్షమించండి, ఏదో వరదలు అంటున్నారు కదా, అక్కడ కూడా వరదలు రావచ్చు అని నాకు డౌట్గా ఉంది. అయితే వానలు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి, వానలు అయితే పెద్ద పెద్దగా పడనున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. జై హింద్.